డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఈ మధ్య తెలుగు సినిమాలకి సంబంధించి ఛాలెంజ్లు విసరడం న్యాచురల్ స్టార్ నానికి ఒక స్పెషల్ ఐటమ్గా మారిపోయింది. ఎందుకంటే ఆయన ఏ సినిమా రిలీజ్ అయినా కానీ ఈ సినిమా నచ్చకపోతే నెక్స్ట్ ఫిల్మ్ చూడొద్దు అనేటువంటి ఛాలెంజ్లు వేయడం, ఆ ఫార్ములా కోర్టు సినిమాలో సూపర్ హిట్ అయింది. ఇప్పుడు హిట్ త్రీ థర్డ్ కేస్ ప్రజల ముందరకు వచ్చింది, ప్రేక్షకుల ముందరకు వచ్చింది. ఎలా ఉంది ఆ సినిమా? నాని చెప్పినట్టుగా అంచనాలకు తగ్గట్టుగా హిట్ త్రీ ఉందా? అలానే ఫస్ట్ డే కలెక్షన్స్ ఏ విధంగా ఉండొచ్చు? ఈ అంశాలు విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు senior journalist film critic Prabhu గారు ఉన్నారు. ప్రభు గారు నమస్కారం. సో హిట్ త్రీ కోర్టు చెప్పి హిట్ కొట్టాడు ఆయన. సో తర్వాత హిట్ పేరుతో వచ్చిన సినిమా పరిస్థితి ఎలా ఉంది ఫస్ట్ డే?
కోర్టు గురించి ఛాలెంజ్ చేసినప్పుడు నిజంగా ఇండస్ట్రీ ఆశ్చర్యపోయింది. నా ఈ సినిమా కనుక హిట్ కాకపోతే నా నెక్స్ట్ సినిమా చూడొద్దు అని చెప్పి చెప్పడం అనేటువంటిది రియల్లీ ఒక స్టార్ చేసినటువంటి ఒక గొప్ప, తన మీద తాను చేసుకున్న పెద్ద ఛాలెంజ్ అనే అనుకోవాలి, పెద్ద సవాల్ అని అనుకోవాలి.
సవాల్.
బట్ అదేంటంటే తను తీసుకున్న సబ్జెక్ట్ మీద, తను చేసుకున్న తను చేస్తున్నట్టు ఒక సినిమా మీద పూర్తి స్థాయి కన్విక్షన్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అలాంటి ఒక గొప్ప స్టేట్మెంట్ ఇవ్వగలరు. నిజంగా it's great statement. దానికి తగ్గట్టుగానే కోర్టు సినిమా చాలా చక్కగా మంచి విజయాన్ని సాధించింది. Decent film, a film with certain useful content కాబట్టి అంతవరకు పాజిటివ్. ఇప్పుడు దీని కనుక సక్సెస్ కాకపోయినట్లయితే అనేటువంటి ఛాలెంజ్ ఎవరి మీద విసరాలో తనకు ఇంకా అర్థం కాలేదు. Is not very clear about that. But అది కూడా నేను నెక్స్ట్ సినిమా గురించి ఏదో చెప్పాడు కాబట్టి అలాంటి ఒక కాన్ఫిడెన్స్తో ఒక ఆర్టిస్ట్, ఒక స్టార్ రావటం అనేటువంటిది అభినందించవచ్చు. ఎందుకంటే చేస్తున్న పని మీద కన్విక్షన్ లేకపోతే అంత ఇదిగా చేయలేరు. కానీ ఆ చేసినటువంటి ఛాలెంజ్కి ఉన్నటువంటి కంటెంట్కి మధ్య ఉన్న తేడా ఏంటనేటువంటిది ఒకసారి రిలీజ్ అయిన తర్వాత చర్చనీయాంశం అవుతుంది.
అర్థం.
అప్పుడు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక మనం హిట్ త్రీ చూసుకున్నట్లయితే తన ఛాలెంజ్ని చాలా వరకు రీచ్ అయ్యాడు. ఈ సినిమా కూడాను తన కాన్ఫిడెన్స్ని కోర్టు అంత స్థాయిలో కాదు కానీ ఒక స్థాయిలో నిలబెట్టే సినిమా, డిసప్పాయింట్ చేసే సినిమా అయితే కాదు.
అసలు ఏంటి ఇది స్టోరీ? ఎందుకంటే డే వన్ కలెక్షన్స్ చాలా ఇంపార్టెంట్ అని మళ్ళీ ఈ సినిమాకు కూడా టికెట్ల ధరలు ఇవన్నీ కూడా ప్రాసెస్ గవర్నమెంట్స్ పర్మిషన్స్ ఇచ్చినాయి, జరిగిపోయినాయి. సో ఫస్ట్ టాక్ ఎలా ఉంది? కథ కానీ హిట్ ట్రైలర్ చూస్తే అర్థమైపోద్ది అన్న అందరికీ కూడా. ఫస్ట్ హిట్ వన్ కానీ హిట్ టూ కానీ ఇవన్నీ కూడా కొన్ని కేసెస్ని ఒక ఎమోషనల్ ఇన్వెస్టిగేషన్ డ్రామాని క్రియేట్ చేసినటువంటి సినిమాలు ఆ రెండు కూడా.
అవును
సో అందులో ఇది సీక్వెల్ యాంగిల్లో చూసినప్పుడు ఇది థర్డ్ పార్ట్.
అవును.
సో ఇది ఆ అంచనాల్ని ఆ టెంపోని నిలబెట్టడంలో ఎంతవరకు సక్సెస్ అయింది?
అసలు ఫస్ట్ మనం అభినందించాల్సిందే, అందరం సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఈ రోజున థియేటర్కి పబ్లిక్ రావటం అనేటువంటిది ఓపెనింగ్ ఫస్ట్ ఓపెనింగ్ చూసిన తర్వాత మార్నింగ్ షో టాక్ విన్న తర్వాత తీరుబడిగా మ్యాట్నీ సెకండ్ షోలు పెరగటం, తర్వాత గ్రాడ్యువల్గా కలెక్షన్స్ పెరగటం, సినిమా బాగుంది అంటే. బాగలేదు అనేటువంటి టాక్ కొంచెం వచ్చినా సరే డిజాస్టర్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్న చూద్దాం అనుకునే పరిస్థితి వస్తుంది.
ఓటీటీలో చూద్దాంలే అనుకునే పరిస్థితి.
అలాంటి సందర్భంలో హిట్ సినిమాకు వచ్చినంత ఇవాళ థియేటర్ దగ్గర నిజంగా అద్భుతమైనటువంటి కలెక్షన్స్, విపరీతమైన జన ప్రవాహాన్ని చూశాను ఇవాళ ప్రసాద్ మల్టీప్లెక్స్ దగ్గర.
ఓకే.
సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓపెనింగ్ డేకే ఇంత రివ్యూని రాబట్టు రెవ్యూ రెవెన్యూ రాబట్టుకునే పరిస్థితి ఈ సినిమాకు వచ్చింది అనుకుంటే అది నాని పెట్టిన కష్టం. ప్రమోషన్స్ విషయంలో సినిమా తీయటం ఒక ఎత్తు అయితే రిలీజ్ అండ్ ప్రమోషన్ అనేటువంటిది కూడా చాలా పెద్ద ఛాలెంజింగ్గా తయారైన సందర్భం ఇది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓపెనింగ్ రివ్యూస్ రెవెన్యూ చాలా బాగా వచ్చింది. రివ్యూస్ కూడాను టు సమ్ ఎక్స్టెంట్ అంత డిసప్పాయింటింగ్ అయితే రాలేదు. ఓకే, సినిమా is possible అనేటువంటి రివ్యూస్ని సాధించింది, అంతవరకు అభినందనీయం.
అంటే సార్ స్టోరీ ఏంటి? ఎందుకంటే ట్రైలర్ చూస్తే మొత్తం దేశం అంతా తిరిగింది కదా.
అవునవును,
అర్జున్ సర్కార్ అని ఒక police officer story.
Yes, Visakhapatnam నుంచి స్టార్ట్ అయిపోయి కాశ్మీర్ బార్డర్ లాగా పాకిస్తాన్ ఇది దీంట్లో కొంత వెళ్ళిపోయింది. ఈ క్రాస్ బార్డర్ టెర్రరిజం మీద కొంత, వాటి మీద కొంత పోయింది. The film అనేటువంటిది మొదటగా ఇన్వెస్టిగేటివ్, ఇవన్నీ కూడా ఈ సిరీస్ అంతా కూడా హిట్ సిరీస్ అంతా కూడాను ఇన్వెస్టిగేటివ్ దీని మీదనే ఎక్కువగా నడుస్తుంటుంది. దాన్నే అంటాం హోమిసైడ్ ఇంటర్ ఇంటర్వెన్షన్ టీమ్ అని. అంటే జరుగుతున్నటువంటి నేరాలని నిరోధించేటువంటి ఒక టీమ్గా ఫామ్ హిట్ టీమ్ అనేటువంటిది. ఆ team how they are controlling అనేటువంటిది ఫస్ట్ టూ సిరీస్లో చూసాం. This is the part three.
Okay.
First Vishwaksen చేయటం, తర్వాత వచ్చేసి అడవి శేషు చేయటం, but the director is the same Kolanu Seshu. ఈ విధంగా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఈ సినిమాకి వచ్చేటప్పటికి Arjun Sarkar is hard core police officer. ఎలాంటి హార్డ్ కోర్ పోలీస్ అంటే doesn't care anybody or anything. అక్కడి నుంచి అతను తను he started his flashback from వైజాగ్లో జైల్లో తన ఫ్లాష్ బ్యాక్ స్టార్ట్ చేస్తాడు.
Okay.
తర్వాత ఎలా తను ఒక టీంని, ఒక వీళ్ళని ఈ టెర్రరిస్టిక్ యాక్టివిటీస్లో ఉన్నటువంటి వాళ్ళని ఏ విధంగా మట్టుగుర్తు వచ్చాడు అనేటువంటి ఇన్వెస్టిగేషన్ దాంట్లో ఏం లేదు.
అంటే ఇన్వెస్టిగే ఇప్పుడు కథ పరంగా ఏంటి?
కథాపరంగా కథాపరంగా చెప్పుకోవటానికి ఒక కంటెంట్ అంటూ ఏం లేదు. ఆడు కథాపరంగా చెప్పుకోవడానికి పెద్దగా ఏం లేదు అందులో.
ఏం లేదు. అంటే స్క్రీన్ ప్లే మీద సినిమా కథ అంతా ఎక్కువ నడిచింది అనుకోవాలి.
స్క్రీన్ ప్లే మీద ఎక్కువగా నడిచింది. అంటే అంటే ఒక స్టైలిష్ క్యారెక్టరైజేషన్ అనేటువంటిది ఎంత బాగా స్టైలిష్గా క్యారెక్టర్ని డిజైన్ చేసుకున్నా అనేటువంటిదే ఇక్కడ మెయిన్ తప్ప it is any ఒక క్రైమ్ స్టోరీలో ఒక ఒక దీన్ని investigation team how they chased the victim, వీళ్ళని క్రిమినల్స్ని ఎలా చేజ్ చేశారు, ఎలా పట్టుకున్నటువంటిది మాత్రమే తప్ప how the characters are designed, how the screenplay is designed అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనం చూడాలి.
okay.
కథగా ఏం లేదు, ఒక నేర పరిశోధనా చిత్రం అది.
ఓకే. సో అంటే కానీ క్యారెక్టరైజేషన్స్ విషయంలో ఇప్పుడు ఇందులో తీసుకున్న దానిలో పార్ట్ వన్ పార్ట్ టూతో పోల్చి చూసినప్పుడు ఇది ఒక ఇండియన్ లెవెల్ మూవీ, మొత్తం పాన్ ఇండియా మూవీ అనేటువంటి ఒక ఇమేజ్ ఇచ్చారు.
అవును
సో ఆ అంచనాలకు తగ్గట్టుగా కథ వెళ్ళడం కానీ ఆర్టిస్టుల సెలక్షన్ కానీ, ఇప్పుడు నాని లీడ్ రోల్ చేశారు, హీరోయిన్ వచ్చేసరికి కేజీఎఫ్ హీరోయిన్ శ్రీనిధి శెట్టి వచ్చింది, విలన్ వచ్చేసరికి ప్రతీక్ బబ్బర్ బాలీవుడ్ నుంచి వచ్చారు.
అవును అవును
సో ఈ కాంబినేషన్స్ అన్నీ ప్రాపర్గా కథపరంగా సెట్ అయినాయి.
అవును.
డెఫినెట్గా సెట్ అయినట్టు చెప్పండి. ఎందుకంటే ఆ కథ అనేటువంటిది ఇది travels from Vizag to Kashmir వైపు వెళ్ళటం, అక్కడ నుంచి ఇటు రావటం, ఆ span to the in the subject అనేటువంటిది డెఫినెట్గా బాగుంది.
కాశ్మీర్.
దానికి తగ్గట్టుగానే ఆర్టిస్ట్ సెలక్షన్ అనేటువంటిది, ముఖ్యంగా నాని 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 సినిమా మొత్తం కూడా తనే సర్వాంతర్యామి.
ఓకే.
ఆ క్యారెక్టర్ని ఎలా డిజైన్ చేశారు, అర్జున్ సర్కార్ అనేటువంటి ఆ పాత్రను అనేటువంటి దాన్ని ఎంత ఇంటెన్స్తో డైరెక్టర్ డిజైన్ చేసుకున్నాడు, ఎంత ఇంటెన్స్గా తెర మీద ప్రజెంట్ చేశాడు, ఎంత ఇంటెన్స్గా నాని పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. This is the main thing. గతంలో సినిమాలు రెండు కూడాను ఒక లోకల్లో దీనికి సంబంధించినంత వరకే ఉన్నాయి. ఆ రెండు విశ్వక్సేన్ కానీ అడవి శేషు చేసిన దీనికి కొంచెం స్పాన్ పెరిగింది.
అవును,
ఈ అప్పటికి ఈ పాన్ ఇండియా అనేటువంటిది, పాన్ ఇండియా ఫేవర్ అనేటువంటిది లేదు. ఇప్పుడు దానికి నాని అంతకుముందు కూడా తన దసరా సినిమాతోటి డబ్బింగ్ ద్వారా అయితే పాన్ ఇండియా స్టార్ అవ్వటం జరిగింది.
ఇప్పుడు వచ్చింది పాన్ పాన్ ఇండియా స్టారే.
తర్వాత వరుసగా మూడు విజయాలు, శనివారం సరిపో సరిపోదా శనివారం, హాయ్ నాన్న, వీటితోటి హ్యాట్రిక్ హీరోగా ఉన్నటువంటి పరిస్థితి.
హాయ్ హాయ్ నాన్న సరిపోదా శనివారం.
సో అన్ని విధాలుగా నాని ఈ పర్ఫార్మెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, అతనికి వచ్చిన ఇమేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, స్టార్ ఇమేజ్ అనేటువంటిది పాన్ ఇండియా లెవెల్లో వెళ్ళటం కానీ, ఇవన్నీ కలిసి వచ్చిన అంశాలు కావడంతో ఈ సినిమా కూడాను ఆ రేంజ్ అనేటువంటిది ఏర్పడింది.
సో అంటే మామూలుగా నాని సినిమాలు కొంచెం సెంటిమెంట్, కొంచెం ఎమోషను, కొంచెం ఫీలింగ్స్ ఇట్లాంటివన్నింటిని కూడా కలగలిపి చేస్తారు. దసరా సినిమా తర్వాత ఆ ట్రెండ్ కొంచెం మారింది.
మారింది.
సో మధ్యలో హాయ్ నాన్న మళ్ళీ ఫుల్ ఫ్యామిలీ డ్రామా కింద నడిపించారు.
అవును
మన ఇది ఛాలెంజ్ లెక్క చూస్తే కూడా కోర్టు సినిమా కేవలం ఎమోషన్స్ మీద నడిచింది.
అవును నడిచింది. అవును.
ఈ సినిమాలో ఎమోషన్స్ కానీ, కథపరంగా మీరు క్లారిటీ ఇచ్చారు, ఎమోషన్స్ కానీ ఆర్టిస్టులు దాన్ని సింక్ అయినటువంటి విధానం కానీ ఎలా ఉంది?
ఆ ఇమోషన్స్ అనేటువంటి మిస్ అయినాయి అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ సినిమా అయినా సరే, ఏ జోనర్ అయినా తీసుకుని, take any genre, until and unless it is properly fused with emotion, అది అంతగా రంజ రంజింపజేయలేదు, అంతగా రాణించదు, అంతగా పండదు. ఇప్పుడు ఈ సినిమాలోకి వచ్చేటప్పటికి యాక్షన్ సీక్వెన్సెస్ ఎంత అద్భుతంగా చేశారో, ఎంత హై మేకింగ్ వాల్యూస్ ఎంత గొప్పగా ఉన్నాయో, ప్రజెంటేషన్ అనేటువంటిది ఎంత లావిష్గా ఉందో, ఆ ఇమోషనల్ కనెక్ట్ అనేటువంటిది మాత్రం మిస్ అయింది అనేటువంటి ఫీలింగ్ మాత్రం కొంత ఉన్నటువంటి మాట వాస్తవం.
ఓకే, అంటే సెంటిమెంట్లు అట్లాంటివి ఏం లేవు, మొత్తం అంతా యాక్షన్ మీదే పోయింది.
సెంటిమెంట్లు అట్లాంటివి ఏమి లేవు. యాక్షన్ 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 అంటే the presentation of a star. ముఖ్యంగా ధర్మో రక్షతి రక్షిత అన్నటువంటిది మన ఇదైతే, ఇది హింసో రక్షతి రక్షిత లాగా హింస అనేటువంటిది మాత్రమే ఒక గ్లోరిఫైడ్గా, గ్లామరైజ్డ్గా కనిపించేటువంటి ఒక చేయబడినటువంటి అలా గ్లోరిఫై చేసినటువంటి కంటెంట్ కనిపిస్తుంది.
ఓకే.
అంటే ఆ హింసని ఇప్పుడు దీన్ని the influence, యానిమల్ ఇన్ఫ్లుయెన్స్, రక్త తర్పణమే, రక్త రక్తపాతము, రక్త తర్పణం ఉంది.
అంటే సినిమా సినిమా అంతా ఇక రక్త తర్పణమేనా? ఇక సంబంధాలు అంతే.
అంత స్థాయి హింస అనేటువంటిది అవసరమా అనేటువంటిది ఒక ఒక డిఫరెంట్ చర్చనీయాంశం. అది ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు అనుసరిస్తున్నట్టు, ఒక నానిగా మన పర్టికులర్గా కాదు, ఒక ట్రెండ్ క్రియేట్ అయిపోయింది. ముఖ్యంగా యానిమల్ అనే సినిమాతో అది పరాకాష్ఠకు చేరింది. అది ఎంత
కానీ అంటే అది అదే అదే అది డైరెక్టర్ని బట్టి ఆ ఎమోషన్స్ క్యారీ అవుతాయి అని అనుకుంటే, ఇక్కడ నానిని చూసినా లేదా కొలను శేష్ని చూసినా వీళ్ళ వీళ్ళ స్టైల్ అంతా డిఫరెంట్ స్టైల్ కదా. ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఫస్ట్ ట్రైలర్ టీజర్ రిలీజ్ అయినప్పుడే నాని చేతి మీద రాత గురించి చాలా చర్చ జరిగింది.
అవును
ఇప్పుడు దానికి ఏమాత్రం తీసుకోకుండా ఉందంటారా సినిమా?
అవును చాలా దాంట్లో చూపించిన దానికంటే ఎక్కువే ఉంది దీంట్లో.
సో ఆ సెన్సిటివిటీస్ ఏమీ లేవు.
సెన్సిటివిటీస్ అనేటువంటి ఏమి లేవు, సెన్సిటివిటీస్ ఏమి లేవు. ఎందుకంటే కూడా ఇప్పుడు అందరు ప్రతి ఒక్కళ్ళు కూడాను the glorifying the violence అనేటువంటిది ఎక్కువగా కనిపిస్తుంది. అయితే నాని లాంటి ఒక సెన్సిటివ్ యాక్టర్, నాని అనగానే మనకి ఎట్లాగంటే a boy at the next door అనే ఇమేజ్ నుంచి, ఆ తర్వాత ఒక న్యాచురల్ స్టార్ అనేటువంటి ఒక ఇమేజ్ నుంచి ఒక స్టార్ ఇమేజ్ ఇమేజ్కి వెళ్ళిపోయాడు, ఎదిగాడు, దాంతవరకు సంతోషం.
ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ కనెక్ట్ అవుతారు కదా,
దసరాలో చేసినటువంటి వైలెన్స్ పార్ట్ కానీ, సరిపోదా సినిమాలో చేసినటువంటి వైలెన్స్లో కానీ ఒక ఇమోషనల్ కంటెంట్ కనెక్ట్ ఉంది,
ఫ్యామిలీ డ్రామా ఉంది అందులో.
ఒక చిన్న ఫ్యామిలీ డ్రామా ఉంది. నేల విడిచి సాము చేయటం అనేటువంటిది లేదు. బట్ దీంట్లో కొంత మేరకు అది అదే అని కనిపించింది, ముఖ్యంగా యాక్షన్ పార్ట్స్ వరకు.
ఓకే,
అది తప్పితే the entire film is the violent lovers అనేటువంటి వాళ్ళు పెరిగిపోతున్నారు సమాజంలో. వైలెన్స్ని ఎంత గ్లోరిఫై చేసి చూపిస్తే అంతగా ఉన్నటువంటి రిజల్ట్స్ మనకు కనిపిస్తున్నాయి. గత ఈ గత ఐదారు సంవత్సరాలుగా, ముఖ్యంగా రెండు మూడు సంవత్సరాలుగా వస్తున్న సినిమాలన్నీ కూడాను వైలెంట్ హైలైటెడ్ ఫిలిమ్స్ మాత్రమే వస్తున్నాయి. వాటిల్లో చూసుకుంటే ఈ సమూహ బెటర్ ఫిల్మ్ అనే చెప్పుకోవచ్చు, కొంత మెరుగ్గానే.
కొంచెం మెరుగ్గానే ఉందనుకో. సో ఏంటి పాజిటివ్స్ ఏంటి ఓవరాల్గా సినిమాలో, ప్లస్ పాయింట్స్ ఏంటి?
ప్లస్ పాయింట్స్ ఏంటంటే నాని పర్ఫార్మెన్స్. నాని నిజంగా చాలా డిఫరెంట్గా చాలా స్టైలిష్గా ఉన్నాడు తను. ఇక ముందు ముందు ఒక ఇంత వైలెన్స్ పార్ట్ని కాకుండా దీ ఉన్నటువంటి ఈ యాక్షన్ ఇమేజ్ ఏదైతే వచ్చిందో దీనికి కూడా కొంత human drama, human sentiment, emotion అనేటువంటి జత చేసుకుంటూ వెళ్తే మాత్రం నాని ఒక no doubt he will become a pan India స్టార్గా ఒక స్థిరపడేటువంటి అవకాశం. ఇక వచ్చే తన ప్రతి సినిమా కూడాను పాన్ ఇండియా సినిమాగా నిలబడటానికి అవసరమైనటువంటి ఫుట్టింగ్ని ఈ సినిమా ఇచ్చిందని చెప్పుకోవచ్చు, హిట్ సినిమా అనేటువంటిది.
ఓకే, సో మిగతా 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 Nani Nani plus point.
అదే that is the so Nani's performance performance అలాగే హీరోయిన్ కూడా క్యూట్గా ఉంది, చాలా బాగుంది.
మిగతా మిగతా ఆర్టిస్ట్
ఆ శెట్టి, శ్రీనిధి శెట్టి అమ్మాయి okay, she cute up to the mark.
శ్రీనిధి శెట్టి
ఇక మిగతా రాజ్ బబ్బర్ కొడుకు ప్రతీక్ బబ్బర్, ప్రతీక్ బబ్బర్ ఓకే.
కొడుకు ప్రతీక్ బబ్బర్
అయితే అంత రేంజ్ విలనిజం అనేటువంటిది ఎక్స్పెక్ట్ చేసినప్పుడు, ప్రొటాగనిస్ట్ని అంత రేంజ్లో చూపిస్తున్నప్పుడు, కథానాయకుడిని అంత రేంజ్లో అంత వైలెంట్గా అంత విగరస్గా చూపిస్తున్నప్పుడు దానికి తగ్గ స్థాయిలో దానికంటే డబల్ ఉండాలి.
విలన్ దానికి తగ్గట్టు దానికంటే డబల్ ఉండాలి,
ఎప్పుడైనా ప్రతి నాయకుడే ఈ నాయకుడి కంటే స్ట్రాంగ్గా ఉండాలి.
స్ట్రాంగ్గా ఉండాలి.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అంత అదిగా లేదనిపిస్తుంది. The match between the antagonist and the protagonist is not up to the proportionate ఇదిలో లేదనిపించింది.
ఓకే,
That is one minus. ఇక ప్లస్లుగా ఇది ఒకటి మన music, Mickey J music music చాలా బాగుంది,
So music, డైలాగ్స్, యాక్షన్ సీక్వెన్సెస్, డాన్సెస్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
అన్నీ డ్యాన్సెస్ అవన్నీ ఇక మేకింగ్ వాల్యూస్ కానీ, ఎందుకంటే ఒక్క ఇమోషనల్ కంటెంట్ మిస్ అయింది అనేటువంటిది, వైలెన్స్ ఎక్కువైంది అనేటువంటిది, ఒక ఆ రెండు మాత్రమే లోపాలుగా కనిపిస్తున్నాయి తప్పితే మేకింగ్ వాల్యూస్.
డైరెక్టర్
ఎందుకంటే మన డైరెక్టర్స్ ఈ రోజున నిజంగా శైలేష్ కొలనును అభినందించాలి. కొన్ని కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ తను కన్సీవ్ చేసుకున్న విధానం, మన ఇండియన్ మేకింగ్ ఫిలిం మేకింగ్లో యాక్షన్ సీక్వెన్స్లు అనేటువంటి హాలీవుడ్కి ఏమాత్రం తీసిపోని స్థాయిలో మన వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తున్న విధానం చాలా బాగుంది.
ఓకే.
ముఖ్యంగా లొకేషన్స్ ఎక్స్ప్లాయిటేషన్ కానీ ఎంత అద్భుతంగా ఉందంటే ఆ జైపూర్లో కానీ ఆ కాశ్మీర్లో ఇది కానీ లొకేషన్స్ని ఎక్స్ప్లాయిట్ చేసుకున్న విధానం, ఆ సీన్స్ కన్సీవ్ చేసుకున్న విధానం, అదొక్కటే ఏదో చిన్న ఇమోషన్ మిస్ అయిందని తప్పితే the remaining parts the film worth worth watching అనే చెప్పచ్చు.
so అంటే music music అన్నారు, music మ్యూజిక్ అన్నారు, మ్యూజిక్ అంటే పాటలు అలాంటివా లేదా ఏమి లేవా లేదా?
పాటలు పెద్దగా ఏమి లేవు, పాటల పరంగా చెప్పుకోవడానికి ఏమి లేదు. ఇలాంటి సినిమాలకు ఎక్కువగా ఆర్ఆర్ అనేటువంటిదే సినిమాని ఎలివేట్ చేసేటువంటి కంటెంట్.
సో బ్యాక్గ్రౌండ్
ఆర్ఆర్ పాయింట్ ఆఫ్ వ్యూలో it is really good. Major Mickey Major did a good job. ఇక కెమెరామెన్ ప్రత్యేకంగా అభినందించాలి.
సో
ఎందుకంటే కెమెరామెన్ అంటే వాడు ఏదో ఒక డైరెక్టర్ చెప్పినటువంటి షార్ట్ పెట్టడం కాకుండా తను కూడా కథను చెప్పగలగటం, తను కూడా స్టోరీని క్యారీ చేయగలగటం అనేటువంటిది కెమెరా ద్వారా అతను చాలా చక్కగా ప్రజెంట్ చేశాడు.
సో కెమెరా ద్వారా అది ప్రజెంట్ చేశారు.
అలాగే Karthik Srinivas editing is also crisp. అయితే సినిమా లెంగ్త్ అనేటువంటిది కూడా ఒక పాయింట్ ఆఫ్ ఇది వచ్చింది, ఒక చిన్న విమర్శ వచ్చింది, ఎక్కువైంది అనేటువంటిది ఒకటి వచ్చింది, టూ అండ్ హాఫ్ అవర్స్.
ఎక్కువైందంటే
ఎందుకంటే ఆ సెకండ్ హాఫ్లో ఆ యాక్షన్ పార్ట్ అనేటువంటిది టూ మచ్ ఇదిగా ఉంది, వైలెంట్ పార్ట్ అనేటువంటిది. దాన్ని కొంత ట్రిమ్ చేసుకున్నా కూడాను it will help the film తప్ప దానికి డైరెక్ట్ ఎడిటర్ ఏం చేయడు. That is the requirement and the the dicta that is the dictation of the director.
director. అవును అవును.
అది
సో ఇప్పుడు ఈ సినిమాని నాని తన ఓన్ బ్యానర్లోనే ఇది కూడా రిలీజ్ చేశాడు. సో ఆయన ఓన్ బ్యానర్లో ఇది మరొక హిట్ అనుకోవచ్చా?
డెఫినెట్గా అనుకోవచ్చు. బోన్ బ్యానర్లో he made money. ఎందుకంటే ఈ ఇందాక నిన్ననే ప్రెస్ మీట్లో అడిగితే నిన్ననే ప్రెస్ మీట్లో నేను అడగటం జరిగింది, ప్రొడ్యూసర్గా ఎక్కువ సంపాదిస్తున్నారా హీరోగా ఎక్కువ సంపాదిస్తున్నారా అని అడిగానండి నిన్న.
సో ప్రొడ్యూసర్గా సూపర్ హిట్ అనమాట అయితే.
అడిగితే నా అంత బ్యాడ్ ప్రొడ్యూసర్ కాదని, నేను ప్రొడ్యూసర్గా అర్థం పర్థం లేకుండా ఖర్చు పెట్టేస్తుంటాను, నేను అంత కరెక్ట్ కాదు ప్రొడ్యూసర్గా, ఏది ఎంత అవసరమో ఆ మేరకు దాన్ని మించి ఖర్చు పెట్టేస్తుంటాను. నిజంగా ఆ అవసరాన్ని మించి పెట్టిన ఖర్చు కనిపిస్తుంది ఇందులో ఇందులో కనిపిస్తుంది.
ఇందులో కనపడుతుంది.
యాక్చువల్గా ఈ రోజుల్లో సినిమా ఏంటంటే సగం ప్రతి అది ఒక్క వీళ్ళకే కాదు, ప్రతి డైరెక్టరు, ప్రతి ప్రొడ్యూసరు, ప్రతి హీరో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే స్టారు ప్రేక్షకుడికి చూపించే పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల అడుగులు సినిమాకి గాను దాదాపు లక్షల అడుగుల ఎక్స్పోజర్ అనేటువంటి చేస్తున్నారు. చేసేది మొత్తం ఎడిటింగ్ రూమ్లో డంపప్ చేసేసి చేస్తున్నారు. అలాంటి ఒక అదొక రూత్లెస్ ఓవర్ స్పెండింగ్ అనమాట.
ఎడిటర్కి పనిష్మెంట్.
దాన్ని వేస్టేజ్ అంటారు, రూత్లెస్ వేస్టేజ్.
ఓకే.
అలాంటి వేస్టేజ్లు చాలా జరుగుతున్నాయి మన సినిమాల్లో. అయితే ఇప్పుడు యాజ్ ఏ ప్రొడ్యూసర్గా మాత్రం ఫైనల్ రిజల్ట్ అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే he is very sensible. రేపు చిరంజీవి గారితో కూడా చేయబోతున్నాడు, తను పెద్ద ప్రొడ్యూసర్గా అవబోతున్నాడు.
అవతారం ఎత్తబోతున్నారు.
ఎందుకంటే యాక్టర్ టర్న్డ్ ప్రొడ్యూసర్స్గా అతను చాలా మంచి రిజల్ట్స్ చూడబోతున్నాడు నాని అనేటువంటిది మాత్రం కనిపిస్తుంది.
సో ఇంతకుముందు ఇంతకుముందు చాలామంది actors.
అంటే ప్యాషన్ ఓరియంటెడ్ ప్రొడ్యూసర్ అతను, is not a regular commercial producer కాదు, ప్యాషన్ ఓరియంటెడ్ ప్రొడ్యూసర్. అందుకే కోర్టు లాంటి ఒక చక్కని సినిమా తీయగలిగాడు.
Okay
ఈటీవీ సిరీస్ని కంటిన్యూ చేస్తున్నాడు. It's very good going. Nani is going is very good as far as the producer, as for the actor, he's going very good.
right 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 thank you Prabhu గారు విశ్లేషణ అందించినందుకు. ఇది హిట్ త్రీ సినిమాకి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్, డే వన్ రివ్యూ కింద మనం దీన్ని చూడాలి. సినిమాని మేకింగ్ వాల్యూస్ పరంగా అన్ని రకాలుగా హై స్టాండర్డ్స్లో పెట్టారు. కొంచెం ఎమోషన్ మిస్ అయింది, కానీ కథ పరంగా కానీ ఇన్వెస్టిగేషన్ స్టోరీని ఎస్టాబ్లిష్ చేసినటువంటి విధానంలో డైరెక్టర్కి, హీరోకి, హీరోయిన్కి ఫుల్ మార్క్స్ పడతాయని ప్రభు గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.